ఈశ్వరుడికి మీరు విడిచిపెడితే ఆయనకి తెలుసు ఎలా బుద్ధి చెప్పాలో, ఆయనకి తెలుసు మిమ్మల్ని ఎలా రక్షించాలో, మిమ్మల్ని ఎలా కాపాడాలో. అనవసరంగా మనం ప్రణాళికలు వేసేసి మనం జారిపోవడం ఈ జన్మతో పోదు. ఈ క్రోధం జీవుణ్ణి పట్టు కూర్చుందంటే ఎన్ని జన్మల వరకైనా వెళుతుంది. ఇది ఎక్కడ వరకు వెళ్ళిందో తెలుసా అండి? ఇక్కడ మొదలుపెట్టిన కథ ఉదంకుడి మనసులో కృతయుగంలో వచ్చిన ఆలోచన కలియుగం వరకు నడిచింది. దాని ప్రభావం, ఒక్క మాట ప్రభావం కృతయుగంలో జనమేజయుడి దగ్గర, కృతయుగంలో ఆనాడు కద్రువ ఇచ్చినటువంటి శాప ప్రభావం కలియుగంలో ఫలించడానికి ఈయన మాట్లాడిన మాట కారణమైంది. అంటే దైవ దైవము యొక్క శాసనము అమలు కావడానికి ఇవాళ ఉదంకుడు పనికొచ్చాడు. ఎందుకు పనికొచ్చాడు? రజోగుణ ప్రకోపం ఉండిపోబట్టి పనికొచ్చాడు. అది లేకపోతే ఇతన్ని సాధనం చేసుకోరు, ఇతనికి ఆ అపవాదు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఆయన జనమేజయుడి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, మితహిత సత్యవాక్య. ఎంత గమ్మత్తుగా ఉంటుందనుకుంటున్నారు? మామూలుగా వెళ్ళి మాట్లాడినప్పుడు కన్నా అవతల వారి వలన ఒక ప్రయోజనాన్ని సాధించుకోవాలనుకుని బాగా ప్రణాళిక వేసుకుని వచ్చిన వాడు మాట్లాడే మాటలు చాలా పకడ్బందీగా ఉంటాయి. కాబట్టి ఏమని పిలిచాడంటే జనమేజయుణ్ణి పిలుస్తూనే, మితహిత సత్యవాక్య జనమేజయ భూజనవంద్య ఏను సుస్థితి గురుదేవ కార్యములు చేయగబోను టెరింగి వంచనోన్ వంచనోన్నతమతి అయి అకారణమున నాకపరాధము చేసే తక్షకుండు అతి కుటిల స్వభావుడు పరాత్మ విశేష వివేక శూన్యుడై. ఆయన అన్నాడు మితహిత సత్యవాక్య అని పిలిచాడు. ఎక్కువ మాట్లాడడం అనేటటువంటిది ఒక దోషం శాస్త్రంలో. ఎక్కువ మాట్లాడడం అనేటటువంటిది ఆయుర్దాయాన్ని తగ్గిస్తుంది ఒకటి. రెండు, మీరు ఎక్కువ మాట్లాడడం వల్ల రెండు దోషములు వచ్చి అందులో చేరిపోతాయి. ఒకటి, మీరు ఏదో ఒకటి చిట్ట చివరికి ఏమంటారంటే చూస్తాను లేండి అంటారు. చూస్తాను లేండి అంటే సగం చేస్తాను లేండి కాదు. ఆ తర్వాత మీరు ఎందుకంటారంటే అది ఇప్పటికి వెళ్ళిపోతాడుగా, తర్వాత చూడొచ్చు. కానీ అది ఏమవుతుందంటే అసత్య దోషం కింద వెళ్ళి పడిపోతుంది. అది పెద్ద దోషం. ఎక్కువ మాట్లాడడం వల్ల వచ్చేటటువంటి పెద్ద ప్రమాదం ఎక్కడ అంటే అసత్యము వెళ్ళి కూర్చుంటుంది సంభాషణ మనది. కాబట్టి ఎక్కువ మాట్లాడరు. రెండు, మీరు ఎక్కువ మాట్లాడితే స్పందనకి ప్రతిస్పందన ఉంటుంది కదా, మీ పక్కన ఉన్నవాడు అంతా మాట్లాడతాడు, అందులో మీ రాగద్వేషాలు వచ్చి చేరుతాయి. చేరి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, అతని గురించి ఇలా అన్నాడు ఏంటి, అమ్మో ఇతన్ని మనం ఎక్కువ దగ్గరికి చేర్చకూడదు, ఇన్ని ఆలోచనలు బయలుదేరుతాయి అందులోంచి.
కాబట్టి ఎవరు మితముగా మాట్లాడతారో వాడు తన మీద తాను నియంత్రణ ఉన్నవాడు. కాబట్టి నన్ను ఎక్కువ ప్రశ్నలు వేయకుస్మా ఇప్పుడు నేను అడిగిన దాని మీద అన్నది, ఎందుకని తను ఎక్కువ ప్రశ్నలు వేశాడనుకోండి తన కోరిక తీరదేమోనని. నువ్వు చాలా మితంగా మాట్లాడేవాడు బాయ్ అన్నాడు అనుకోండి, ఎక్కువ మాటలు మాట్లాడకుండా తన మాట ఒప్పేసుకుంటాడు. అయ్యా మీరు, నేను మిమ్మల్ని ఒకటి అడగదలుచుకున్నాను, కానీ మీరు మాత్రం కాదు వద్దు అనకూడదు, ఈ ఒక్కసారి మా మాట వినాలి అని ముందు అన్నారనుకోండి, ఇంకా మీరు ఊ అంటాం ఎందుకు? మిమ్మల్ని ఊ అన్నది అనిపించడానికి వచ్చాడంతే కాదు, అది అనుమతించారు, అనుమతి అనిపించుకోవడానికి వచ్చాడు. కానీ నిజంగా మీరు అనుమతిస్తున్నారో లేదో ఆయనకు అనవసరమైన విషయం అది. మీరు హృదయం పరిపూర్ణంగా మీరు అనుమతిస్తే చేస్తాను అన్నాడు అనుకోండి వేరు, మీరు కాదనకూడదు, మీరు ఊ అనాలి అంతే ఈ ఒక్కసారికి అన్నాడు అనుకోండి, ఇంకా మీరు అది వినకుండా ఊ అనడం మంచిది కాదు. ఊ అనాలనుకుంటే నేను అలా అనను, అది నా స్వభావం కాదు అని మీరు అనగలిగితే ఆయనతో మీ అనుబంధాన్ని కొనసాగించడం ప్రశ్నార్థం కదా. ఎంత ఇబ్బంది ఉంది, ఒక్క మాటలో ఎంత ఇబ్బంది ఉంటుందో చూడండి. కాబట్టి మిత హిత సత్య వాక్య, ఎంత గొప్ప మాటలేశారో చూడండి. అది లోపలి ఆలోచన. మితంగా మాట్లాడేవాడా, హితంగా మాట్లాడేవాడా అంటే నేను అన్నదానికి కాదనకుండా ఉండేవాడా. సత్యవాక్య, చూస్తానులేండి అన్న తర్వాత డేట్లు ఇవ్వకుండా పోకూడదు, ఇచ్చి తీరాలి. కాబట్టి సత్యవాక్య అన్నమాట నిలబెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నట్లు, జనమేజయుడు తానన్న మాట వినేటట్టుగా ఆయన్ని మానసికంగా సిద్ధం చేస్తున్నాడు. జనమేజయ, మీ మంత్రి గారిని అన్నాను, సైన్యాధ్యక్షుడిని అన్నాను అనుకుంటున్నావేమో, నిన్నే. కాబట్టి మితహిత సత్యవాక్య జనమేజయ, నేను చాలా మంచివాణ్ణయా, భూజనవంద్య ఏను సుస్థితి గురుదేవ కార్యములు చేయగబూనుటెరింగి, నేను గురుదక్షిణ తేవడం కోసమని చెప్పి వెళ్ళి వస్తున్నాను, నేను పవిత్రమైన పని మీద ఉన్నానని తెలిసి కూడా ఇది చెయ్యకూడని పని, ఇది చెయ్యవలసిన పని అనేటటువంటి వివేకాన్ని పూర్తిగా మర్చిపోయి పెద్దల పట్ల ఎలా ప్రవర్తించాలో ప్రవర్తించవలసినటువంటి విధానాన్ని పూర్తిగా విస్మరించి కుటిల స్వభావుడై అవతల వారిని మోసం చెయ్యడమే తన ప్రధానమైనటువంటి ఆలోచన విధానంగా పెట్టుకున్నవాడై ఆ తక్షకుడున్నాడే ఆయన నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. కుండలములు పట్టుకుపోయాడు కాబట్టి ఇప్పుడు నువ్వు జోక్యం చేసుకోమని అడగట్లేదు, కుండలములు తెచ్చేశాను. కానీ నేను ఎంత బాధపడ్డానో తెలుసా? చాలా బాధపడ్డాను ఆ తక్షకుని యొక్క ప్రవర్తన చేత. కాబట్టి భూజనవంద్య, భూమిజనుల చేత నమస్కరింపబడేవాడా, అటువంటి తప్పు చేసినవాడు ఇప్పుడు దాని వల్ల వచ్చిన నష్టమేమిటి అని నువ్వు వదిలిపెట్టడానికి వీల్లేదు. నేను బాధపడ్డానా లేదా? కాబట్టి ఆ బాధపడిన దానికి నువ్వు పరిహారం చూపించాలంటే తక్షకుణ్ణి నువ్వు శిక్ష వెయ్యాలి అని. ఇప్పుడు రాజు మనసు ఎటువైపు గడుతుంది మీరు ఆలోచించండి. ఆయన నిష్పక్షపాతంగా ఒక ఆలోచన చేస్తాడు. ఇందులో ఒక చిన్న ఇబ్బంది ఒకటి వస్తుంది. పోన్లేండి పంతులు గారు, దానికి ఏముంది, నిజమే కుండలాలు ఎత్తుకుపోయాడులేండి, మీరేం సామాన్యులా, మీకు వెంటనే దివ్య పురుషుడు కనిపించి మీకు ఆ కుండలాలు ఇచ్చేసి అగ్నిహో ఆ గుర్రం చెవిలో మీరు మీరు ఊదేసరికి అగ్నిహోత్రం అంతా వ్యాపించలా? అటువంటి మహానుభావులు మీరు ఇవాళ మా సభకి రావడమే చాలా సంతోషం, రెండు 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 పూలదండలు అని ఆయనకి వేసేసి కాళ్ళు కడిగేసి అవి నెత్తి మీద చల్లేసుకుని ఓ పంచల్సా పెట్టి పంపించేశాడు అనుకోండి, ఈయన కోరిక తీరుతుందా? తీరదు. ఫోన్లేండి, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు బ్రాహ్మణులు అంత కోపం పెట్టుకోకూడదు, మీ మనసు వెన్నపూసలా ఉండాలి, పౌష్య మహారాజు చెప్పాడుగా, అలా చెప్పాడు అనుకోండి తిరిగి, అప్పుడు రాజు మనసులో క్రౌర్యం లేదు కదండి. అందుకని క్రౌర్యం లేదు కాబట్టి పోన్లేండి అని కొంత ఆలోచిస్తే ఆలోచించవచ్చు, లేదా తాననుకున్నంత శిక్ష వెయ్యకపోవచ్చు. నిజమే, అలా చేసి చెయ్యకుండా ఉండవలసింది. కాబట్టి తక్షకుడు ఎక్కడున్నా సరే పట్టి తీసుకొచ్చి తక్షకుడికి కొంత శిక్ష వేస్తానన్నాడు అనుకోండి, సరిపోతుంది ఆయనకి? చాలదు. ఆయన మనసు వ్యగ్రత ఎలా ఉందంటే తక్షకుడు నశించాలి, తక్షకుడితో సరిపోకూడదు, తక్షకుడితో పాటు నాగులన్నీ నశించాలి. కాబట్టి ఇప్పుడు తనకెంత కోపం ఉందో అంత కోపం జనమేజయుడికి రావాలి. కాబట్టి ఇప్పుడు ముందు తనెందుకు వచ్చాడో తన వైపు నుంచి చెప్పాడు. ఇప్పుడు ఇంకొక మాట చెప్పాడు. ఎంత గొప్ప ఆలోచన చేశాడో చూడండి. ఇప్పుడు అన్నాడు, అనవరతార్థదాన యజనాభిరతున్ భరతాన్వయాభివర్ధను సకల ప్రజాహిత విధాను ధనంజయ సన్నిభున్ భవజ్జనకు పరీక్షితున్ భుజగజాల్ముడసహ్య విశోగ్ర విశోగ్ర ధూమకేతన హతి చేసి చేసిన తిదాంతు కృతాంత నికేతనాతిథిన్. ఆ తక్షకుడు నాకు మాత్రమే అపకారం చేసినవాడు కాదు, అనవరతార్థదాన యజనాభిరతున్, మహానుభావుడు అడిగిన వాళ్ళందరికీ లేదనకుండా దానాలు చేసినవాడయా నీ తండ్రి. భరతాన్వయాభివర్ధను, భరతవంశాన్నంతటినీ కూడా పెంచినవాడు, గొప్పగా వంశాన్ని పెంచినవాడు సాక్షాత్తు నీకు తండ్రి. సకల ప్రజాహిత విధానం, సకల ప్రజల యొక్క హితమును కోరి పరిపాలన చేసినటువంటి వాడు. ధనంజయ సన్నిభున్, అర్జునుడితో సమానమైన వాడు.
భవజ్జనకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు మాట. ఇంత పొగిడి ఎవరనుకుంటున్నావు? భవజ్జనకు నీ తండ్రి పరీక్షితున్, పరీక్షిత్ మహారాజుని ఆ తక్షకుడు ఏం చేశాడో తెలుసా? భయంకరమైనటువంటి తన యొక్క విషము అనబడేటటువంటి అగ్ని జ్వాలల చేత దహించి యమధర్మరాజు సదనానికి అతిథిగా పంపించాడు. లేకపోతే మీ తండ్రి ఇంకా ఎంతకాలం రాజ్యం చేయవలసింది? మీ తండ్రిని పొట్ట పొట్టన పెట్టుకున్నవాడు ఆ తక్షకుడే. ఈ మాట అనేసరికి ఎంత కాదన్నా జనమేజయుడిలో తాను కోరిన ప్రతిస్పందన వస్తుంది కదండి. ఇది ఆయన ఆలోచన. ఆ మా నాన్నని చంపేశాడు కదూ, తక్షకుడు ఎందుకు చంపాడు? ఒక బ్రాహ్మణ వాక్కు కొరకు చంపాడు. శృంగి అనబడేటటువంటి మహర్షి కుమారుడు ఒకడు శపించాడు, నేటికి ఏడవ రోజు లోపల నువ్వు తక్షకుని యొక్క విషము చేత మరణిస్తావు అని శాపవాక్కు విడిచిపెట్టాడు. ఆ శాపవాక్కు నిజమవ్వాలి కాబట్టి తక్షకుడు వచ్చి చంపాడు. దాన్ని ఎంత చమత్కారంగా చెప్పాడో చూడండి ఆయన. అంటే ఏదైనా సరే అవతల వారికి కోపం తెప్పించేటట్టుగా మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞ, వాక్కు ఎంత దూరం వెడుతుందో, వాక్కు ఎంత శక్తివంతమైందో చెప్తున్నారు. ప్రల్లదుడైన అతను కాదనకిట్టిపాటి అపకారము తక్షకుడేక విప్ర సంబోధన చేసి చేసే నృపపుంగవ నీవు అనేక భూసురాపాదిత సర్పయాగమున భస్మము చేయుము. తక్షకాదికాకోదర సంహతిన్ హుత మహోగ్ర సమగ్ర శిఖాచయంబులన్. తక్షకుడు ఎందుకు చంపేశాడో తెలుసా మీ నాన్నని? తక్షకుడికి మీ నాన్నకి ఏమీ వైరం లేదు. మీ నాన్నగారు తక్షకుడిని ఎప్పుడూ ఏమీ అనలేదు. ఎవరో ఒక బ్రాహ్మణుడు మారు పలకలేదన్న కోపంతో మీ తండ్రి ఆయన మెడలో ఒక మృత సర్పాన్ని వేశాడు. తండ్రి మెడలో మృత సర్పాన్ని వేశాడన్న మాటకి కోపం వచ్చి ఆ ముని యొక్క కుమారుడు నేటికి ఏడవ రోజు లోపల నువ్వు తక్షకుడి వలన మరణిస్తా అన్నాడు. అంటే ఇప్పుడు తక్షకుడికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి శృంగి మాటకి చంపేయడం, రెండు శృంగి మాటకి చంపకపోవడం. ఎందుకు చంపకుండా ఉండొచ్చు? మీ నాన్న ఎంత గొప్పవాడో ఇందాక చెప్పే కదా, ఇక్కడ చెప్పలేదు, ముందే చెప్పాడు పద్యంలో. అర్జునుడితో సమానుడు, లోకమునంతటినీ కూడా అంత గొప్పగా పరిపాలించినవాడు, నిరంతరము పరమభక్తితో యజ్ఞయాగాది క్రతువులు చేసినవాడు, దాన ధర్మములు చేసినవాడు, అటువంటి వాణ్ణి ఒక బ్రాహ్మణుడు తక్షకుడు చంపుతాడని అన్నాడని వెళ్ళి చంపేశాడు తప్ప ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి మధ్యలో నేనా దొరికాను నీకు, నే చంపుతానని శాపవాక్యం ఎందుకు విడిచిపెట్టావు, నేనెందుకు చంపాలి పరీక్షిత్తుని? పరీక్షిత్తు లాంటి ప్రభువు శరీరం విడిచిపెడితే ఈ లోకాన్ని రక్షించడానికి మళ్ళీ అటువంటి ధర్మాత్ముడు ఎక్కడి నుంచి వస్తాడు? ఎందుకంత తీవ్రమైన వాక్కు విడిచిపెట్టావు? నేను నీ మాట వినను, నేను కరవను.
అలా కరవకుండా ఉన్నందుకు నాకు కూడా శాపవాక్కిస్తావా? ఈ ఇస్తే ధర్మం కోసం నేను కూడా శరీరం వదిలిపెడతాను తప్ప నేను ప్రభువుని చంపను అనగలిగాడా తక్షకుడు? ఇప్పుడు క్రోధం ఎవరిలో పెడుతోంది? ఒక ఇంజక్షన్ పట్టుకుని అవతల వారిలోకి ఎక్కించినట్లు తనలో ఉన్న క్రోధం ఏ స్థాయిలో ఉందో అంత స్థాయిలో ఆయనలోకి పంపిస్తున్నాడు. ఇప్పుడు పరిష్కారం కూడా చెప్పేశాడు. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా దీనికి నేనేం చెయ్యాలని ఆలోచన రావక్కర్లేదు పరీక్ష జనమేజయుడికి. ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. నృపపుంగవ, నీవు అనేక భూసురాపాదిత సర్పయాగమన భస్మము చేయుము తక్షకాది కాకోదర సంహతిన్ హుత మహోగ్ర సమగ్ర శిఖాతయంబులన్. ఒక బ్రాహ్మణుడన్న మాటకి తక్షకుడు చంపేశాడు మీ నాన్నని. నువ్వు చాలా మంది ఋత్విక్కుల్ని తీసుకురా, కూర్చోబెట్టు, వాళ్ళందరూ కలిసి ఒక్కొక్క పాము పేరు చెప్పి స్వాహ అంటారు. ఆ పాము పడిపోవాల్సిందే. ఏ ఒక బ్రాహ్మణుడి మాటకి తక్షకుడు వెళ్ళి మీ నాన్నని చంపేయచ్చు. ఆ బ్రాహ్మణుడి మాటకి పాములు వచ్చి అగ్నిలో పడక్కర్లా. మీ నాన్న విషయంలో ఓ నీతి, బ్రాహ్మణులు వచ్చి చెప్పిన తర్వాత ఈ పాముల విషయంలో ఒక నీత, వాళ్ళని వచ్చి పడిపోమను. చిట్ట చివర తక్షకాయ స్వాహ అనమను, తక్షకుడు కూడా వచ్చి అగ్నిలో పడిపోతాడు. అప్పుడు నువ్వు పీటల మీద కూర్చుని, ఏమయ్యా బ్రాహ్మణ వాక్కుకి మా నాన్నని చంపావుగా, బ్రాహ్మణ వాక్కుకి నువ్వు చావు అను, నీ పగ తీరుతుంది రాజా. తండ్రిని చంపినవాడు హాయిగా అక్కడ తిరుగుతూ ఇంకా లోకాన్ని నాలాంటి బ్రహ్మచారుల్ని ఇబ్బంది పెడుతుంటే నువ్వు ఇక్కడ చూస్తూ కూర్చున్నావా? కాబట్టి సర్పయాగం చెయ్యి, ఋత్విక్కుల్ని పిలిపించు, పిలిపించి స్వాహాకారంతో పావులన్నింటినీ పడగొట్ట అగ్నిహోత్రంలో. ఎంత కోపం వస్తుందండి. ఇక్కడ ఒకే ఒక చిన్న మినహాయింపు ఉంది ఇప్పుడు జనమేజయుడు మాట్లాడటానికి. ఎందుకని నృపాలక అన్నాడు కదా, భూమిని పరిపాలించేవాడు రాజు. ఆయన ఒక మాట అనొచ్చు, నిజమేనయ్యా చంపవలసిందే తక్షకుణ్ణి, తక్షకాయ స్వాహ అని యాగమన్నా చేయిస్తాను, తక్షకుణ్ణి చంపడానికి నేనన్నా పెడతాను. తక్షకుడు మా నాన్నని చంపితే పావులన్నింటినీ నేను ఎందుకయ్యా చంపడం? అవేం చేశాయి? అవేం చంపలేదుగా మా నాన్నని, అవేమి మా నాన్నకి ద్రోహం చేయలేదుగా, నీకు వాళ్ళెవరు ద్రోహం చేయలేదుగా, మరి వాళ్ళందరినీ ఎందుకు చంపడం? తక్షకుడు జోలికి పెడతానులే అన్నాడు అనుకోండి. తాను నాగలోకానికి వెళ్లి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళెవ్వరూ తనకి పలకలేదన్న కోపం ఎలా పోతుంది? మీరు లోకంలో ఒక గమ్మత్తుంటుంది చూడండి. ఆయనకి చెప్పానండి, ఆయన వినలేదు. వాళ్ళ అన్నయ్యకి చెప్పాను, వాళ్ళ అన్నయ్య వినలేదు. వాళ్ళ తమ్ముడికి చెప్పాను, వాళ్ళ తమ్ముడికి వినలేదు. వాళ్ళందరూ నశించిపోవాలండి అంటాడు. ఎందుకని? తనకి అసలు ఎవరు చెయ్యాలో వాడు చేయడం కాదు, తను ఎవరెవరికి చెప్పాడో వాళ్ళు ఎవరూ వినలేదు తన మాట. అందరూ అందరి మీద కోపమే. కాబట్టి ఇప్పుడు ఇంత కోపం అవతల వాళ్ళలోకి వెళ్ళాలి, వాళ్ళందరినీ కూడా చంపేయడానికి ఖచ్చి నిజమే, ఎందుకు చేయకూడదు యాగం? పాములన్నింటినీ చంపేయాలి అన్న ఆలోచన రావాలి. రావాలంటే అసలు ఆ మాట అడగకూడదు జనమేజయుడు. అడగకుండా తను జవాబు చెప్పాలి. మితహిత సత్యవాక్య, ఇంకా మళ్ళీ అనుమానాలు రాకూడదు జనమేజయుడికి, ఇంక ఇంతకన్నా ప్రశ్న లేకూడదు అనిపించాలి. అందుకని తర్వాత పద్యంలో అన్నాడు, ప్రల్లదుడైన ఒక్క కులపాంసను చేసిన దానం తత్కులం బెల్లను దూషితంబకుట ఏమి అపూర్వము. కావునన్ మహీవల్లభ తక్షకాధము నెపంబున సర్పము నెల్ల అగ్నిలో త్రెళ్ళగ సర్పయాగమతి ధీయుత చేయుము విప్రసమ్మతిన్. ఏమి రాజా, నువ్వు పూర్వం నీతి వినలేదా? ఒక కులంలో ఒక్క దుర్మార్గుడు జన్మిస్తే ఆ దుర్మార్గుడి కారణంగా కులమంతా నశించిపోతుంది, ఆ జాతి నశించిపోతుంది. అలా ఇంతటి దుర్మార్గుడు పరీక్షిత్తు వంటి ధర్మాత్ముండే చంపినటువంటి తక్షకుడు పుట్టిన కులం నశించిపోవద్దు, కాబట్టి ఆ పావులన్నీ పోవలసింది. ఇవాళ తక్షకుడు, రేపు నోట్లో విషం ఉన్న మిగిలిన పావులు, రేపు ఇంకోళ్ళ జోలికెడతాయి. మీరు పాము అన్నది ఉండడానికి వీల్లేదు, పావులన్నీ పడిపోవాల్సింది అగ్నిహోత్రంలో. కాబట్టి విప్రుల్ని పిలు, కూర్చోపెట్టు, ప్రభువు ఇలా చెయ్యొచ్చని చెప్పు, నచ్చ చెప్పు, బ్రాహ్మణులు ఒప్పుకుంటారు, యాగం మొదలుపెట్టు, వాళ్ళు స్వాహాకారం చేస్తారు, పడిపోతాయి అంతే అగ్నిహోత్రం. పడిపోతే ఆ పావులన్నీ చచ్చిపోతాయి. అందుకని అలా పిలిపించు, యాగం మొదలుపెట్టు అంటే జనమేజయుడు ఒక్క మాట మాట్లాడినట్టు లేదు. ఉత్తర క్షణం ఆయన చాలా, నువ్వు చెప్పింది ఎంత మాత్రము ఇందులో అనుమానం లేదయా, నిజమే, నేను సర్పయాగం చెయ్యవలసింది అని ఋత్విక్కుల్ని పిలిచి, రండి మీ అందరూ కూర్చోండి, కూర్చుని సర్పయాగం ప్రారంభం చేయండి. ఈ సర్పయాగం చేత లోకంలో ఉండేటటువంటి నాగులన్నీ కూడా ఈ అగ్నిహోత్రంలో పడిపోయి ఇవన్నీ మరణించవలసిందే అని సంకల్పం చేసేసాడంతే. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం ఏంటంటే, చాలా కోపం వచ్చినటువంటి వ్యక్తి చాలా కోపంలో ఏ ప్రణాళికా నిర్మాణము చేయరాదు. కోపంగా ఉన్నప్పుడు మీరేమీ ఆలోచన చేయకూడదు. అంతకన్నా ఏది చెయ్యాలో మీరు కోపంతో ఇంకోరికి చెప్పు చేయడం చాలా మంచిది తప్ప మీరు ఆలోచన చేసే అప్పుడు ఏమి నిర్ణయాలు మీరు తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకో తెలుసా? ఇదిగో ఇలాగే వెడుతుంది. ఆ బుద్ధి యందు కలిగిన వ్యగ్రత సరి అయినటువంటి రీతిలో ఆలోచన చెయ్యనివ్వదు. ఆ చెయ్యనివ్వనప్పుడు ఏం చేస్తుందంటే కిందకి జారి చేస్తుంది, పడగొట్టేస్తుంది. అలా పడిపోకుండా ఉండాలి అంటే అంత కోపంగా ఉన్నప్పుడు మీరు ప్రయత్నపూర్వకంగా కాసేపు మీరు ఆలోచన చేయడం ఆపేసి దాన్ని వదిలిపెట్టేయడం కోసమని మార్గాన్ని ఎంచుకోవాలంతే. లేకపోతే దీర్ఘకాలం దాని యొక్క పరిణామం ఆశ్చర్యకరంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇంత జనమేజయుడు అంగీకరించాడు. అందుకే మహాభారతంలో చెప్పినటువంటి ఏ విషయమైనా సమాజమునందు ఏ కాలములో ఏ వ్యక్తికి అన్వయము కానిది ఉండదో వ్యాసుడు గుండెల మీద చెయ్యేసుకు చెప్పాడు. నేను భారతంలో చెప్పినటువంటి ఏ విషయమైనా సమాజమునందు ఏ వ్యక్తికి ఏ సందర్భంలోనూ అన్వయము కాదన్నది లేదు.
మనలో అందరం కోపాలు వచ్చిన వాళ్ళమే, కోపాలు వచ్చినప్పుడు ఆలోచించిన వాళ్ళమే, ఆలోచించి ప్రణాళికా నిర్మాణాలు చేసేసే ప్రయత్నాలు చేసిన వాళ్ళమే, చేసి ఒక్కొక్కరు గోతిలో పడిపోయిన వారే, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయిన వారే. గబుక్కుని చూడండి, క్రోధం వచ్చి చేసినటువంటి ఒక్క తప్పుకి యావజ్జీవితం కారాగారంలోకి వెళ్ళిపోతాడు. ఆ క్రోధం వచ్చినప్పుడు అతను నిర్ణయం చేసుకోకుండా ఉండి ఉంటే అతను అలా ఉండడు. ఆ క్రోధం దిగజారిపోతున్న తర్వాత పరిస్థితి వేరుగా ఉంటుంది. అది ఒంటిని ఆవహించి ఉండగా నిర్ణయం మాత్రం చెయ్యకూడదు ఎప్పుడు. నిర్ణయం చేయడం, ఆలోచన చేయడం, ప్రణాళికా నిర్మాణం చేయడం క్రోధంలో చేసిన దాని యందు యుక్తాయుక్త విచక్షణ ఉండదు. అత్యంత ప్రధానమైన విషయాన్ని వ్యాస భగవానుడు, నన్నయ భట్టారకుడు కూడా ఇవాళ స్పృశిస్తున్నారు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.